హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు మీకు చూపించే రెసిపీ వచ్చేసరికి instant Sambar mix అండి. ఈ ఒక్క పౌడర్ ఉంటే చాలు, మనం జస్ట్ 10 మినిట్స్లోనే సాంబార్ రెడీ చేసేసుకోవచ్చు. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లోకి కానీ లంచ్లోకి కానీ ఎవరైనా సడన్గా గెస్ట్ వచ్చినా సరే అప్పటికప్పుడు జస్ట్ 10 మినిట్స్లో మనం ఈ సాంబార్ ప్రిపేర్ చేయొచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి అది ఎలా చేసుకోవాలో ఏమిటో, దానికి ఏమేమి కావాలో అన్నీ వివరంగా చెప్తాను. దీనికైతే ఫస్ట్ ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలండి. అలానే ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి తీసుకోవాలి. ఒక హాఫ్ స్పూను మెంతులు, ఒక 2 స్పూన్లంత పెసరపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, జీలకర్ర వచ్చేసరికి ఒక స్పూను, ధనియాలు వచ్చేసరికి ఒక 2 స్పూన్లు, అలానే ఒక స్పూను మిరియాల పొడి అండి. మిరియాలు ఉన్నా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండి పెట్టేసి ఫస్ట్ మనము కందిపప్పుని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని కందిపప్పు మాడిపోకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చే వరకు మనము స్లోగా దీన్ని వేయించుకోవాలండి కందిపప్పును అనేది. మనకు అలా ఎప్పుడైతే కొంచెం ఆ స్మెల్, కందిపప్పు వేయించిన స్మెల్ ఏదైతే వస్తుందో అప్పుడు ఎమ్మటే ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఫ్లేమ్ మట్టికి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఈ విధంగా కందిపప్పులో ఎండుమిర్చి వేసి ఎండుమిర్చి కూడా వేయించాలండి మనము. ఇప్పుడు ఇందాక మనము అంటే రెడీ చేసుకున్న పదార్థాలు ఉన్నాయి కదా, ధనియాలు, ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ వేయించుకుంటూ ఉండాలి మనము. అలానే పచ్చిశనగపప్పు అండి, తర్వాత పెసరపప్పు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటూ మనము వేయించుకోవాలి. మాడిపోకుండా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలండి వీటన్నిటిని. ఇప్పుడు పెసరపప్పు వేసేస్తున్నాను. ఇన్ని రకాల పప్పులు వేయటం వల్ల సాంబార్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పెసరపప్పు ఎప్పుడైతే కొంచెం లైట్గా వేగిందో ఇంకా మనము మెంతులు వేసేద్దాము. మెంతులు కూడా ఒక హాఫ్ స్పూన్ కంటే ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ చేదు వచ్చేస్తుంది. ఈ మెంతులు కూడా వేసి వేయించేసుకోవాలి.
ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనము మాడిపోకుండా మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా జీలకర్ర వేసేస్తున్నానండి. ఈ జీలకర్ర వేసేసి జస్ట్ ఒక హాఫ్ మినిట్ అట్లా మనము ఫ్రై చేసి, ఎటువంటి ఆయిల్ వేయనక్కర్లేదు, డ్రై రోస్టే చేసుకోవాలి మొత్తము. ఇంకా గ్యాస్ అనేది ఆఫ్ చేసేసి మనము ఈ మిరియాల పొడి వేసేద్దాము. ఎందుకంటే మిరియాల పొడి ఫామ్లో ఉంది కాబట్టి తొందరగా మాడిపోతుంది మనకి. ఇంకా ఆ వేడికి మిరియాల పొడి అనేది ఫ్రై అయిపోతుంది మనకి. మిరియాలు ఉన్నా సరే మనము అట్లానే ఫ్లేమ్ ఆపేసేసుకొని మనము ఆ వేడిలోనే వాటిని వేయించవచ్చు. వీటన్నిటిని అదే గిన్నెలో చల్లారే వరకు మనము వెయిట్ చేయాలండి. చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా పౌడర్ చేసుకొని పెట్టేసుకోవాలి. మనము మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ అయిన దాన్ని ఒక చక్కగా శుభ్రంగా కడిగి ఎండబెట్టిన ఒక డబ్బాలోకి తీసుకోవాలండి. నేను ఈ విధంగా ఒక గాజు బౌల్లో తీసుకున్నాను. అది కూడా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకుంటే మనకి ఆ స్మెల్ అనేది పోకుండా చాలా రోజులు ఉంటుందండి. ఇప్పుడు ఈ పౌడర్తో సాంబార్ ఎలా చేసుకోవాలని మీకు చూపిస్తాను. దీనికి కావాల్సినవి వచ్చేసరికి ఉల్లిపాయలు నేను సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అలానే 2 టమాటాలు, పచ్చిమిరకాయలు, కొంచెం సాంబార్లోకి పులుపు కోసం చింతపండు, కరివేపాకు, కొత్తిమీర అండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా మీరు రకరకాల కూరగాయలు మీకు ఏం కావాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్న పౌడర్లో నుంచి ఒక 4 స్పూన్ల సాంబార్ పొడి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో మనము వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసేసుకోవాలి. అదే దాంట్లో చింతపండు పులుసు అండి, మన సాంబార్లోకి ఎంతైతే పడుతుందో అంత చింతపండు తీసేసుకొని ఆ పులుసుని కూడా ఆ సాంబార్ వాటర్లోని వేసేసి కలిపేసి పెట్టేసుకోవాలి మనము. ఉండలు అనేవి ఉండకూడదు, మనము స్మూత్గా మనం చక్కగా వాటర్ వేసేసుకొని కలిపేసుకోవాలి ఆ పౌడర్ మొత్తము. ఇప్పుడు సాంబార్ చేసుకోవడానికి ఒక హండీ పెట్టి ఆయిల్ వేసేసి దానిలో తాలింపు గింజలండి, ఆవాలు, మినప్పప్పు, అలానే జీలకర్ర. మనం రెగ్యులర్గా తాలింపుకి ఏవైతే వేస్తామో అవన్నీ ఎండుమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. చిన్నుల్లిపాయలు కూడా దంచి వేసుకోవాలండి, అప్పుడు దాంట్లోంచి స్మెల్ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా దంచి వేసుకున్న చిన్నుల్లిపాయలు వేసేగానే ఒక్కసారి మనము ఆ నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలండి, ఇవన్నీ వేసేసి ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి మనము. కొంచెం ఫ్రై అవగానే టమాటా, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ టమాటా మగ్గే వరకు మనం వేయించుకోవాలండి. ఇప్పుడే ఇంకా వేరే కూరగాయలు ఏమన్నా తీసుకున్నా, ములక్కాయలు కానీ, దోసకాయ కానీ, సొరకాయ ముక్కలు కానీ, వంకాయ, బెండకాయ ఏవి తీసుకున్నా ఇప్పుడు అన్ని రకాల కూరగాయలు వేసేసుకొని మనం ఈ నూనెలోనే మగ్గించాలి. ఈ విధంగా ఒక నిమిషం వేయించిన తర్వాత కరివేపాకు అండి, కరివేపాకు కూడా వేసేసి మొత్తము ఆయిల్లో మనము ఆ టమాటా మగ్గే వరకు, ఇవన్నీ ఫ్రై అయ్యే వరకు మనము వేయించుకోవాలి. ఇవి వేగుతుండగానే మనకి సాంబార్లోకి సరిపడా సాల్ట్ వేసేస్తున్నాను. అలానే పసుపు, కారం కూడా వేసేసుకోవాలండి. మనం పెట్టే సాంబార్ క్వాంటిటీ తగ్గట్టుగా సాల్ట్, పసుపు వేసుకోవాలి. కారం అనేది సాంబార్ అంటే మనం ఇందాక చేసుకున్న మిక్స్ పౌడర్లో ఎండుమిర్చి వేసాం కాబట్టి చూసుకొని కారం మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. ఇలా వేసేసుకొని అన్నీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న సాంబార్ మిక్స్ పౌడర్తో ఒక లిక్విడ్ రెడీ చేసాం కదండి, ఆ వాటర్ అంతా దీంట్లో పోసేసుకోవాలి. పోసేసుకొని ఇప్పుడు ఇంకొక గ్లాస్ వరకు వాటర్, అంటే మన కన్సిస్టెన్సీ మనకి ఎంతవరకు కావాలో చూసుకొని ఈ విధంగా పోసుకోవాలి. నేను ఒక గిన్నె నాకు ఆ సాంబార్ పౌడర్ మిక్స్ వస్తే నేను ఇంకొక గిన్నె వాటర్ పోసాను. పోసేసి ఇప్పుడు హైలైట్ అండి ఇది, ఇంగువ అనేది వేస్తే సాంబార్ మంచి స్మెల్ వస్తుంది. మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు, కానీ ఇష్టం ఉంటే మటుకు ఇంగువ వేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న ఒక ఇంచ్ అంతా బెల్లం అండి. ఇది వేయటం వల్ల ఏమైందంటే ఆ టేస్ట్ అనేది అడ్జస్ట్ అవుతుంది, ఆ పులుపు ఉప్పు అనేది అడ్జస్ట్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా ఆప్షనలే, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ చిన్న ముక్క వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది సాంబార్ అనేది. ఇప్పుడు కొత్తిమీర వేసేసి ఇంకా అన్నీ వేసేసామండి. ఒక్కసారి కలిపేసేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు మనం సాంబార్ని బాగా మరగనివ్వాలి. ఈ విధంగా మరగనిస్తే మన ఇన్స్టెంట్ మిక్స్ sambar మిక్స్ పౌడర్తో సాంబార్ రెడీ అండి. ఇది మన ఇడ్లీలోకి కానీ దోశలోకి కూడా చాలా బాగుంటుంది. మార్నింగ్ మార్నింగ్ సాంబార్ ప్రిపేర్ చేసి ఇవన్నీ చాలా చాలా టైం పడుతుంది కదా. ఈ పౌడర్ కనుక మనకి దగ్గర ఉంటే జస్ట్ 10 మినిట్స్లో మనం సాంబార్ రెడీ చేసేసుకోవచ్చు. అలానే లంచ్కైనా రెడీ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఈ సాంబార్ అయితే.
మరి ఒకసారి మీరు కూడా ఈ instant sambar mix powder ready చేసుకుని సాంబార్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది. అది ఎలా వచ్చిందో, దాని టేస్ట్ ఎలా ఉందో కూడా కొంచెం కామెంట్ చేయండి. మరి ఇదేనండి ఈరోజు వీడియో వచ్చేసరికి. నా రెసిపీ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఉంటాను, బాయ్.